YSRCP MP party senior నేత అలాగే ఎంపీ మిథున్ రెడ్డికి సంబంధించి ఆల్రెడీ లిక్కర్ స్కామ్లోన బెయిల్కి సంబంధించి కేసులు ఆల్మోస్ట్ నడుస్తూ ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఆ కేసు నడుస్తున్న తరుణంలోనే మరలా ఆయన పాస్పోర్ట్కి సంబంధించి కోర్టుని అప్రోచ్ అవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏసీబీ విజయవాడలో ప్రత్యేక ఏసీబీ కోర్టు న్యాయమూర్తి దీనికి సంబంధించిన ఇష్యూని వాదనలు ఏవైతే జరుగుతున్నాయో దీనికి సంబంధించి ఒక 3 గంటల పాటు వాయిదా వేసినట్లు కూడా కనిపిస్తుంది మనకి. సో అసలు ఎందుకు పాస్పోర్ట్ అప్లై చేసుకున్నారు, అసలు కేసు పూర్వపరాలు ఎలా ఉన్నాయి అనే దాని గురించి మనకి ఫుల్ డీటెయిల్స్ అందించడానికి ఈరోజు మనతో పాటు ప్రముఖ ఏపీ హైకోర్టు అడ్వకేట్ మెరుపు మహేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. మహేష్ గారు నమస్తే అండి.
మేడం నమస్తే మేడం.
నమస్తే అండి. సో చూస్తున్నాం ఏంటి మిథున్ రెడ్డి గారి పాస్పోర్ట్ ఇష్యూ గురించి మీరే క్లియర్గా చెప్పాలి. ఏంటి what is update? ఒక 3 అవర్స్ టైం కూడా తీసుకున్నారు. సో ఇంకా ఏమీ రిజల్ట్ వచ్చినట్టుగా కనిపించట్లేదు. అసలు ఎందుకు పాస్పోర్ట్కి అప్లై చేసుకోవాల్సి వచ్చింది? ఆల్మోస్ట్ అలా ఆ కేసు నడుస్తూ ఉంది. సో ఇప్పుడు కండిషన్స్ ఎలా ఉన్నాయి అక్కడ?
మేడం, మన స్టేట్ లో ఈ మధ్య కాలంలో అందరినీ కుదిపేస్తున్నటువంటి ఒక పెద్ద కేసు ఏదైతే ఉందో అది లిక్కర్ కేసు. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ కేసు కంటే కూడా, ఛత్తీస్గఢ్ లిక్కర్ కేసు కంటే కూడా దాదాపు కొన్ని వందల రెట్లు పెద్దదైనటువంటి కేసు లిక్కర్ కేసు. దీంట్లో ఇప్పటికే మనం చూసాం దాదాపు 40 మంది పైదాకా దీంట్లో చార్జ్ షీట్ లో పేర్కొన్నారు. చాలా మంది అరెస్ట్ అయ్యి 12 మంది దాకా అరెస్ట్ అయినారు.
అవును,
దాంట్లో నలుగురు మాత్రమే ఈ రోజు బెయిల్ మీద బయటకు వచ్చారు. అందులో ముగ్గురు డిఫాల్ట్ బెయిల్ మీద బయటకు వచ్చారు. ఎవరైతే మీకు గోవిందప్ప బాలాజీ కానీ, లేకపోతే ఆయన పేరు సత్యప్రసాద్ గారు కానీ సంథింగ్, వీళ్ళు బయట వచ్చారు. అలా కాకుండా ఈ మధ్య కాలంలో ఇంటర్మ్ బెయిల్ కింద మనకు కండిషనల్ బెయిల్ మీద మిథున్ రెడ్డి గారు బయట రావడం జరిగింది.
A4 ముద్దాయిగా ఉన్నారు కదా ఆయన.
సో మిథున్ రెడ్డి గారు A4 గా ఉన్న ఆయన 71 రోజులు జైల్లో ఉన్నారు. ఆయన ఈ రోజు ఇంతకు ముందు గతంలో వచ్చిన వాళ్ళు ధనంజయ రెడ్డి కానీ వీరందరూ కూడా 90 డేస్ అయిపోయింది కాబట్టి డిఫాల్టర్స్ బెయిల్కి వెళ్ళారు. బట్ ఈయనకు మాత్రం ఏంటంటే కండిషన్ బెయిల్ మీదకి ఇచ్చారు. అది కూడా 2 లక్షల రూపాయలు పూచీకత్తు ఇస్తూ, రెండోది ఏంటంటే పాస్పోర్ట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని తర్వాత మంగళవారం, సోమవారం అండ్ శుక్రవారం ఖచ్చితంగా కోర్టుకు రావాలని క్లియర్ గా చెప్తూ, కోర్టు గురించి ఎక్కడ కూడా కేసు గురించి ఎక్కడ మాట్లాడకూడదని చెప్పి, సాక్షులను ఎక్కడ కూడా మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదని చెప్పి, ఎప్పుడు అందుబాటులో ఉన్నా కానీ ల్యాండ్ లైన్ నంబర్ కూడా మీరు అందుబాటులో ఉండాలని చెప్పి చాలా కోర్టు చాలా కండిషన్స్ తో ఇచ్చినటువంటి బెయిల్ ని మనం ఏదైతే గతంలో చూసాం. మరి ఈ రోజు ఎందుకు ఆయన ఈ యొక్క పాస్పోర్ట్, నిజానికి చెప్పాలంటే పాస్పోర్ట్ అప్లై పాస్పోర్ట్ కోసమని ఆయన బెయిల్ అడగడం కాదు. బట్ ఏంటంటే ఇప్పుడు యాక్చువల్లీ మన కేంద్ర ప్రభుత్వం యునైటెడ్ నేషనల్ జనరల్ అసెంబ్లీ అనే ఒక దాని మీద న్యూయార్క్ కంట్రీకి కొంతమందిని ఒక మన భారతదేశం నుంచి కొంతమంది ఎంపీ రిప్రజెంటేటివ్స్ ని, రాజ్యసభ రిప్రజెంటేటివ్ ఎంపీస్ ని కొంతమందిని ఆడికి పంపించడం జరుగుతుంది. ఆ ప్రాసెస్ లో మన స్టేట్ లో బీజేపీ తరఫున పురంధేశ్వరి గారు, అలాగే వైఎస్ఆర్సీపీ తరఫున మిథున్ రెడ్డి గారిని కూడా దీంట్లో తీసుకోవడం జరిగింది.
Mithun Reddy.
ఇది చాలా మంది ఎలా ఫీల్ అవుతున్నారు అంటే దీంట్లో జనసేన లేదు, టీడీపీ లేదు, బీజేపీ వాళ్ళకి మిథున్ రెడ్డికి ఇచ్చారనుకుంటారు. అంటే ఎంత సిల్లీగా ఉంటుందంటే ఇలాంటివన్నీ కూడా. అక్కడ ఏంటంటే there are very restriction లో కొంతమందిని మాత్రమే పంపాలా. సో అందులో పంపడం జరుగుతుంది. ఇక్కడ ఎందుకు మిథున్ రెడ్డినే యాడ్ చేశారు అన్నట్టయితే తమిళనాడులో డిఎంకే ఉన్నటువంటి ఎంపీ కూడా ఉన్నారు, ఆపుకు సంబంధించిన ఎంపీ కూడా ఉన్నారు, బీజేడీకి సంబంధించిన ఎంపీ కూడా ఉన్నారు, ఆర్జేడీకి సంబంధించిన ఎంపీస్ కూడా ఉన్నారు. So who are not the part of NDA, even they are also in this list actually. మొన్న జరిగిన వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్ లో జరిగినటువంటి సందర్భంలో కొంతమంది దూరంగా ఉన్నటువంటి పార్టీలు కూడా లైక్ డిఎంకే they are చాలా దూరంగా ఉన్నారు.
అవును.
ఈవెన్ వాళ్ళు కూడా ఈ రోజు వాళ్ళు కూడా ఈ రోజు వాళ్ళ ఒక మెంబరు చెన్నై సౌత్ నుంచి ఒక వ్యక్తి ఈ రోజు దానికి రిప్రజెంట్ చేస్తున్నారు. సో వాళ్ళు ఏంట్రా అంటే when they are sending particular గా ఒక్క ప్రభుత్వం నుంచే పంపించట్లేదు, మేము భారతదేశాన్ని పంపిస్తున్నాము అని చెప్తున్నారు తప్ప మేము ఎన్డీఏ నుంచి పంపించలేదు అనేది ఒక వర్షన్. When we are see మొన్న మీరు సింధూర్ ఆపరేషన్ జరిగినప్పుడు ఇర్రెస్పెక్ట్ ఆఫ్ the subject, మొన్న సింధూర్ ఆపరేషన్ జరిగినప్పుడు ఆ ప్రపంచ దేశాలకి పంపించి కొంతమంది ఎంపీస్ సెలెక్ట్ చేసి గో ఎలా ఇండియా ఎలా ఫైట్ చేయిందని చెప్పి పంపించినప్పుడు దానికి లీడ్ చేసింది శశి తరూర్ గారు, Kerala MP from Congress.
Yes.
See that is అంటే అక్కడ పాయింట్ ఏంటంటే నా దేశంకి కష్టం వచ్చినప్పుడు మాట్లాడడానికి దేశమంతా వస్తుంది కానీ ఒక పార్టీనో ఒక ప్రాంతమో రాదు అనేది చాలా క్లియర్ గా ఇండియా అనేది పోర్ట్రేట్ చేస్తుంది ప్రపంచ దేశాలకు వెళ్ళినప్పుడు.
కాదు.
కానీ మన తెలుగు లేకపోతే మనం వాళ్ళు ఎక్కడైతే కులం కార్డులు మతం కార్డులు ఎరక్కప్పి కొట్టుకుంటా ఉంటామో వాళ్ళకి జనసేన దూరం పెట్టారు, టీడీపీ దూరం పెట్టారు, అక్కడికి తెలిసిపోతుంది మనం not even elementary లెవెల్లో కూడా మనం పొలిటికల్ గా థింక్ చేయట్లేదు, ఇంకా కూడా ఎక్కడో మనం ఒక బాక్స్ లో ఉండి పడిపోయాము, అవుట్ ఆఫ్ the box బయట రావట్లేదు అనేది తెలుస్తుంది. సో ఈ ప్రాసెస్ లో ఆయన ఇప్పుడు వెళ్ళాలంటే పాస్పోర్ట్ కావాలి, సింపుల్ పాయింట్.
ఎస్.
సో ఆ యొక్క ప్రోగ్రామ్ కి వెళ్ళాలి అంటే అక్కడ మళ్ళా ఈయన అంటే ఇక్కడ సుప్రీం I mean ఇక్కడ బీజేపీ వాళ్ళకి మిథున్ రెడ్డి పాస్పోర్ట్ కోర్టులో ఉంది, ఆయన ఇవ్వరేమో అవన్నీ కూడా వాళ్ళకి తెలియదు. మన ఏపీలో పొలిటికల్ ఎందుకంటే they are also అన్ని బిల్స్ కి కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఓకే, వాళ్ళ ఇంటెన్షన్ పొలిటికల్ ఇంటెన్షన్ కాదు, we are sending collectively, మేము పంపిస్తున్నాం ఇంటెన్షన్ తో. ఇప్పుడు ఆయనకి ఇటువంటి ఇప్పుడు ఆ యొక్క ఏదైతే United National General Assembly meetings ఏదైతే ఉందో దానికి రిప్రజెంట్ చేయడానికి he need a passport కాబట్టి అది కూడా ఈ యొక్క అక్టోబర్ 27 నుంచి 31వ తేదీ వరకు ఉంది కాబట్టి అప్పటి వరకు నాకు పాస్పోర్ట్ ఇచ్చినట్టయితే నేను వెళ్ళి ఆ మీటింగ్స్ కి అటెండ్ అయ్యి వచ్చిన తర్వాత తిరిగి నేను మళ్ళా పాస్పోర్ట్ హ్యాండ్ ఓవర్ చేయాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. సో దీని మీద పొద్దున కోర్టులో విచారణ స్టార్ట్ అయ్యింది, అది మళ్ళా వాయిదా పడింది. నెక్స్ట్ 3 o'clock తర్వాత అనౌన్స్ చేస్తున్నారు. మేబీ ఇంకా అది బెంచ్ లోకి తీసుకురా ఇంకా రానట్టున్నది. మేబీ నాకు తెలిసి ఒక 1 hour లో దాని మీద కూడా వివరణ తీసుకుంటాం. ఇక్కడ ఇప్పుడు పాస్పోర్ట్ ఇచ్చినంత మాత్రాన మళ్ళీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు టపాసులు కాలుస్తారు ఊర్ల మీదకి వచ్చి పాస్పోర్ట్ ఇచ్చేశారు అనేసి. సో పాస్పోర్ట్ ఎందుకు అడిగారు మీరు? మరి ఈ రోజు ఎందుకు అడుగుతున్నారు పాస్పోర్ట్? ఆ రోజుకి ఎందుకు అడగలేదు బయటకు వచ్చినప్పుడు?
అవును.
ఈ రోజు ఏంట్రా అంటే he was in member, ఆ యొక్క గ్రూప్ లో ఆయన కూడా ఒక మెంబర్ గా వెళ్తున్నారు కాబట్టి అందువల్ల అడిగారే తప్ప ఇదేదో పాస్పోర్ట్ ఇచ్చినంత మాత్రాన ఈ యొక్క లిక్కర్ కేసులో క్లీన్ చీట్ ఇచ్చినట్టు చాలా మంది ఫీల్ అయిపోతున్నారు. ఆయనకి బెయిల్ ఇస్తేనే క్లీన్ చీట్ అనుకునేస్తున్నారు. ఈ మధ్య దౌర్భాగ్యం ఏంటంటే పొలిటికల్ గా అరెస్ట్ అయితే ఏమో శిక్ష పడిపోయినట్టు, బెయిల్ ఇస్తే ఏమో క్లీన్ చీట్ ఇచ్చినట్టు డిసైడ్ అయిపోతారు. బోత్ రెండు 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 రాంగే. అరెస్ట్ చేసేంత మాత్రాన శిక్ష ఖరారైనట్టు కాదు, బెయిల్ ఇచ్చినంత మాత్రాన క్లీన్ చీట్ ఇచ్చినట్టు కాదు. బట్ బ్యాడ్ లక్ ఏంటంటే ఈ మధ్య కాలంలో బయట రాగానే సంబరాలు చేసుకొని మేము కోర్టులో గెలిచాం, మేము గెలిచిపోయాం, మేము మా తప్పు లేదు అని మాట్లాడడం అనేది మాత్రం 100% లీగల్ గా వాళ్ళకి ఆ నాలెడ్జ్ లేదనేది క్లియర్ గా తెలుస్తుంది. కాబట్టి సో నేను అనుకోవడం ఏంటంటే మేడం, సుప్రీం కోర్టు అంటే సారీ, ఇప్పుడు ఈ యొక్క ఏదైతే మనం బెయిల్ పాస్పోర్ట్ అనుకుంటున్నారో, ఒకవేళ కానీ ఇప్పుడు సిట్ కూడా యాక్చువల్లీ సిట్ ఆయన యొక్క దీన్నే రద్దు చేయమని, బెయిల్నే రద్దు చేయమంటున్నారు. ఇప్పుడు కోర్టుకు వెళ్తున్నారు సిట్ వాళ్ళు, దాన్నే రద్దు చేయమని చెప్పే ప్రాసెస్ లో ఒకవేళ వాళ్ళకి కానీ సపోర్టింగ్ డాక్యుమెంట్స్ కనెక్షన్స్ లో ఈయన ఫ్లై వెళ్ళిన తర్వాత ఫ్లై అయిపోతారు, ఇంకో కంట్రీస్కి వెళ్ళిపోతారు, మాకు ఈయన చాలా ఇంపార్టెంట్ సోర్స్ అని కానీ వీళ్ళు కానీ బాగా డిఫెండ్ చేస్తే మేబీ నాకు తెలిసి అప్పుడు హోల్డ్ చేయొచ్చు.
Yes yes.
బట్ నేనేమనుకుంటున్నానంటే యాజ్ ఎ పార్ట్ ఆఫ్ నాకు తెలిసినటువంటి నాలెడ్జ్ ప్రకారం, ఎందుకంటే ఆయన పెట్టి ఏం రాస్తారంటే నేను నా పర్సనల్ ట్రిప్ కోసం వెళ్ళట్లేదు, నా ఫ్యామిలీ ప్రోగ్రామ్ కోసం వెళ్ళట్లేదు, it's not my business plan కోసం వెళ్ళట్లేదు నేను. సో నా పర్సనల్ ప్రోగ్రామ్ కాదు, not business purpose కాదు.
So nation respect.
ఎందుకంటే మన purpose రాయాల్సి వస్తుంది, మన పర్పస్ రాయాల్సి వస్తుంది కాబట్టి it's here he is going to clearly mention the purpose is because I'm the one, I'm nominated by India government అని చెప్పి because of that reason అని చెప్పి అడిగినప్పుడు definitely the court will consider that point. ఎందుకంటే వాళ్ళు ఆ కోణంలో చూస్తారు తప్ప వాళ్ళు ఈ కేసులో అనే దాంట్లో చూడరు అనుకుంటున్నాను. ఒకవేళ కానీ లేదు ఈయన స్ట్రాంగెస్ట్ ఎవిడెన్స్, ఇతను బయటకు వెళ్తే రేపు ఇబ్బంది అవుతుంది, తిరిగి మళ్ళా మనం రప్పించుకోలేం, ఫ్లై అయిపోతాడు, లేకపోతే కేసు మళ్ళీ ఇబ్బంది పడుతుంది అని వాళ్ళ దగ్గర స్ట్రాంగెస్ట్ అంటే దీనికంటే కూడా ఇది డామినేటింగ్ కొంచెం I mean ఆ యొక్క దీంట్లో మరి ఎక్కువగా కానీ వెయిట్ ఉన్నట్టయితే అప్పుడు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు పాస్పోర్ట్ మేము ఇవ్వమని చెప్పినా కానీ ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం లేదు. So it's all based on వాళ్ళు తీసుకునేటువంటి ఆ కేసా ఈ పాయింట్ తీసుకున్నప్పుడు లేదు లేదు దీనికంటే కూడా ఇది మాకు చాలా ఇబ్బంది అవుతుందని వాళ్ళు పెట్టినట్టయితే, ఎందుకంటే ఇండియన్ గవర్నమెంట్ అడగదు మీరు పాస్పోర్ట్ ఇవ్వమని ఇవ్వండి, మిథున్ రెడ్డి గారిని పంపించండి ఫారిన్ అని చెప్పి. The India is not going to be request the court actual.
అవును.
అది that is అది మన అది వాళ్ళు అడగరు కాబట్టి ఇతను ఆ ప్రొవిజన్ మీద ఇతను అడుగుతాడు కాబట్టి అక్కడ వరకే ఉంటుంది. కానీ నేను చూడాలి మేడం, ఎందుకంటే ఎక్కువ సపోర్టింగ్ డాక్యుమెంట్స్ సపోర్టింగ్ స్టేట్మెంట్స్ కానీ ఇవ్వగలిగితే వాళ్ళు ఇవ్వరు. లేదు లేదు ఇండియాకు ఇలా పంపించడం వెరీ ఇంపార్టెంట్ అనుకుంటే పాస్పోర్ట్ వరకు ఇచ్చి, నా లెక్క ప్రకారం ఏముంది, 21 నుంచి 31 తర్వాత రిటర్న్ రావాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇటువంటి టైంలో ఇలాంటి అవకాశం తీసుకొని పారిపోతే మాత్రం
అవును. సో ఇంకా రిటర్న్ వచ్చే ఛాన్స్ ఉండదు.
నేనైతే పారిపోరు,
సో మీ అంటే అలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి అంటారా?
నేనైతే పారిపోరు.
ఎలా ఎక్స్పెక్టేషన్స్ ఎలా వస్తున్నాయి అంటారు పార్టీల నుంచి?
ఎందుకు ఎక్స్పెక్టేషన్స్ ఉండదు మేడం? ఇప్పుడు మీరు కానీ నేను కానీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు, ఈ యొక్క ప్రభుత్వం అరెస్ట్ చేస్తుంది అనుకుందామా?
So what is other option ఏంటి ఒకవేళ ఇన్ కేస్ రాలేనట్టయితే?
7
ఇంకా అంటే ఇది మన నేషన్ కి సంబంధించిన ప్రొజెక్షన్ ఆయన చేయాల్సి ఉంది కాబట్టి.
మేడం, మేడం అంటే అఫ్ కోర్స్ అంటే what is అంటే అదే మేడం, ఇప్పుడు సపోజ్ మన దేశం కానీ మిథున్ రెడ్డి వెళ్ళి మాట్లాడితేనే అక్కడ భయంకరంగా ఉంటుంది, అప్పుడే అంత సబ్జెక్టే ఉండదు కదా.
అవును.
I don't, maybe is one of the speaker, I don't think is a keynote speaker. Maybe is one of the member, I don't think is this member will play key role there. So అంత సినిమా అయితే ఉండదు చెప్పాలంటే. సో కాబట్టి ఒకవేళ వీళ్ళు స్ట్రాంగెస్ట్ రాలేదన్నా కానీ వాళ్ళు ఏం చేసలేదు, తీసి ఇంకో పేరు పెట్టుకుంటారు, అంతకంటే ఇంకేమీ లేదు చెప్పాలంటే. అయితే లేదు,
సో దీని గురించి ఓవర్గా థింక్ చేయాల్సిన అవసరం లేదు అంటారు.
ఇదేం పెద్దగా ఏం లేదు. ఎందుకంటే ఆయన వెళ్ళినా ఇప్పుడు పాస్పోర్ట్ ఇస్తున్నా ఇండియా యొక్క దీని మీదే ఇస్తున్నారు, వాళ్ళ యొక్క రిప్రజెంటేటివ్ గానే ఇస్తున్నారు. కాబట్టి నేను అదే అనింది, ఆయన పర్సనల్ ప్లాన్ మీద వెళ్ళినా బిజినెస్ ప్లాన్ మీద డెఫినెట్లీ అప్పుడు గవర్నమెంట్ చాలా డీప్ గా తీసుకుంటుంది, కోర్ట్స్ కూడా చాలా సీరియస్ గా తీసుకుంటుంది.
స్ట్రక్.
వెళ్ళేటప్పుడు అది అలాంటి కన్సిడర్ ఓకే రిలాక్సేషన్ ఇస్తారని నేను అనుకుంటున్నాను.
Okay okay right,
But I don't think that has impact. దాని ఇంపాక్ట్ కేసు మీద, లిక్కర్ కేసు మీద కానీ ఆయన బెయిల్ మీద కానీ దాని మీద దీనికి దానికి ఎటువంటి సంబంధం లేదు.
సంబంధం లేదు.
ఇప్పుడు ఆయన కానీ నాకు పర్సనల్ గా నేను బిజినెస్ వెళ్తానంటే అట్లా కాదు, is not going for business obligations, ఇది కంట్రీస్ రిప్రజెంటేటివ్ వెళ్తున్నారు కాబట్టి రిలాక్సేషన్ ఇవ్వచ్చు అని అనుకుంటున్నాను అంతే.
yes, రైట్. చూద్దాం కేసు పూర్వపరాలు అంటే 3 అవర్స్ టైం తీసుకున్నారు. సో అప్పుడు ఇప్పటివరకు అయితే మనకి ఎలాంటి అప్డేట్ రాలేదు. ఏంటన్నది మనకి ఆ తర్వాత తెలిసే ఛాన్సెస్ ఉన్నాయి. సో what is update అనేది. Thank you so much.